Vizianagaram జిల్లా బొండపల్లి నెలివాడ గ్రామంలో గల రాజు చెరువు సర్వే నంబర్ ఆరులో అరవై ఏడు పాయింట్ ఎనిమిది విస్తీర్ణం కలదు.
గ్రామంలో ఆరు గ్రామాలకు జీవన వ్యవసాయానికి జీవనాధారం రాష్ట్ర గతంలో గత సర్వేకి ముందు సుమారు తొంభై ఎనిమిది
సదరు చెరువు యొక్క ఆయకట్టు సుమారు ఐదు వందల ఎకరాలకు సాగునీరు అందించు సామర్థ్యం కలదు. బిల్లల వలస, టెక్కలి, తుమ్మలపేట, బోరడపేట తదితర గ్రామాలకు ఈ చెరువు ద్వారా సాగునీరు అందుతున్నది.
పంతొమ్మిది రికార్డులో అరవై ఏడు ఎకరాలుగా నమోదు కాబడి ఉంది.
గతంలో అనగా పంతొమ్మిది వందల ఎనభైలో సుమారు తొంభై ఎనిమిది పాయింట్ సున్నా అరవై ఏడు సెంట్లు విస్తీర్ణంలో చెరువు గర్భం ఉండేది.
మరి ఇటీవల కాలంలో చాలా పర్యాయాలు అందులో రోడ్డు అంటే రోడ్డు వేయడానికి ప్రయత్నించగా గతంలో అడ్డుకోవడం జరిగింది.
అయితే సుమారు నలభై ఏడు ఎకరాల భూమి ఇప్పటి వరకు అన్యాక్రాంతమైనది.
ఇటీవల
ప్రస్తుతం ఓ రియల్ ఎస్టేట్ లేఅవుట్కు ఆ చెరువు గర్భంలో నుండి సుమారు ముప్పై అడుగుల వెడల్పుతో రోడ్డు వేస్తున్నారు.
ఒక ఎనభై ఎకరాల భూమి కొన్న ఆసామి Vizianagaram, ఆయన ఒక ప్రైవేటు యజమాని డాక్టర్ గారు సుమారు ఎనభై ఎకరాలు గరుడుపల్లి రెవెన్యూలో భూమి కొని గర్భంలో road నిర్మాణం సుమారు నలభై అడుగులు వెడల్పుతో రోడ్డు నిర్మాణం.
కావున తహసీల్దార్ తక్షణమే స్పందించి కబ్జాదారుల నుండి చెరువు గర్భంను కాపాడి రైతులకు న్యాయం చేయాలని జిల్లా సర్పంచుల సంఘం మాజీ అధ్యక్షులు తాళ్లపూడి కృష్ణ కోరారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
గ్రామంలో సుమారు ఆరు గ్రామాలకి జీవన వ్యవసాయానికి జీవనాధారం అయినటువంటి రాజు చెరువు గతంలో గత సర్వేకి ముందు సుమారు తొంభై ఎనిమిది ఎకరాలు కాగా పంతొమ్మిది వందల ఎనభై తర్వాత రికార్డులో అరవై ఏడు ఎకరాలుగా నమోదు కాబడి ఉంది. మరి గతంలో ఏ విధంగా అన్యక్రాంతం అయిందో మాకు తెలియదు. ఇటీవల కాలంలో చాలా పర్యాయాలు అందులో రోడ్డు అంటే చెరువు మధ్యలో రోడ్డు వేయడానికి ప్రయత్నించగా గతంలో అడ్డుకోవడం జరిగింది. ఇటీవల ఒక పదిహేను రోజుల క్రితం ఒక రియల్ ఎస్టేట్ ఎనభై ఎకరాల భూమి కొన్న ఆసామి Vizianagaram, ఆయన ఒక ప్రైవేటు హాస్పిటల్ యజమాని డాక్టర్ గారు వగైరాలు సుమారు ఎనభై ఎకరాలు గరుడుబిల్లి రెవెన్యూలో భూమి కొని మా చెరువు గర్భంలో వెళ్ళి రోడ్డు నిర్మాణం సుమారు నలభై అడుగులు వెడల్పుతో రోడ్డు నిర్మాణం జరుగుతుంది. దాని గురించి మేము ఆ గ్రామస్తులు వచ్చి మమ్మల్ని సంప్రదించగా గతంలో ఆల్రెడీ పదహారు ఎకరాలు గరుడుబిల్లి గ్రామస్తులు అన్యక్రాంతం చేసి ఆక్రమించి ఉన్నారు. సదరు భూమి విడిచిపెట్టి తరువాత భాగంలో మీరు రోడ్డు నిర్మాణం చేస్తుంటే బాగుంటుంది. రోడ్డు మధ్య చెరువు మధ్యలో రోడ్డు నిర్మాణం చేయడం అది మా గ్రామస్తులకే కాకుండా గరుడుబిల్లి, బిల్లల వలస, కెరటాము, టెక్కలి, బోరాడపేట, తుమ్మలపేట తదితర గ్రామాలకు మిగిలిన జల జలాలు వెళుతున్నాయి. మరి సుమారు ఐదు వందల ఎకరాలు ఆయకట్టు గల ఈ చెరువు గర్భాన్ని ఆక్రమించి మరి అన్యాక్రాంతం చేస్తే భవిష్యత్తు తరాల వారికి పంటలు పండించుకోవడానికి నీరుండదు. ఈరోజు రైతే రాజనే నానుడితో ఈ ప్రభుత్వం నడుస్తుంది. మరి అందులో కబ్జాలు జరుగుతుంటే మరి అందరూ సోద్యం చూసినట్టు చూస్తున్నారు. మరి ఏ విధమైన అన్యాక్రాంతాలు జరిగాయి, ఏ విధమైన ముడుపులు చెల్లాయో నాకు చెల్లించారో నాకు తెలియదు. కానీ కానీ ఇది అన్యాయం అని గతంలో నేను పలుమార్లు అధికారులకి వార్లుగా చెప్పి ఉన్నాను. అయినప్పటికీ చర్యలు లేవు. ఈరోజు ఎంఆర్ఓ గారిని కలిసి.
గ్రామంలో సుమారు ఆరు గ్రామాలకి జీవన వ్యవసాయానికి జీవనాధారం అయినటువంటి రాచెరువు గతంలో గత సర్వేకి ముందు సుమారు తొంభై ఎనిమిది ఎకరాలు కాగా పంతొమ్మిది వందల ఎనభై తర్వాత రికార్డులో అరవై ఏడు.